జనం కోసం janavani.
బ్రిడ్జ్ల సాధన కమిటీ ఆధ్వర్యంలో గాడిదకు మంత్రుల ఫోటో కట్టి ఊరేగింపు. జనగామ జిల్లా గానుగపహాడ్, చీటకోడూరు గ్రామాల్లో ఉన్న రోడ్లపై బ్రిడ్జిలు నిర్మించాలని బ్రిడ్జిల సాధన సమితి ఆధ్వర్యంలో వినూత్నంగా గాడిదకు మంత్రుల ఫోటో కట్టి ఊరేగించారు. సోమవారం జనగామ పట్టణంలో కలెక్టర్ కార్యాలయం వద్ద బ్రిడ్జ్ సాధన సమితి అధ్యక్షుడు యాసరపు కరుణాకర్, కమిటీ ఉపాధ్యక్షుడు బాల్నే ఉమాపతి గౌడ్ శీర్షాసనం వేసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనగామ జిల్లాలోని గానుగపహాడ్, చీటకోడూరు గ్రామాలలో ప్రధాన రహదారులపై హైలెవెల్ వంతెనలు నిర్మించాలని గానుగపహాడ్ చీటకోడూరు బ్రిడ్జిల సాధన కమిటీ అధ్యక్షుడు యాసారపు కరుణాకర్ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల నుండి అధికారులకు, స్థానిక ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షుడు, మంత్రులకు వినతి పత్రాలు ఎన్ని ఇచ్చినా బ్రిడ్జిల నిర్మాణం చేపట్టలేదని ఆందోళన వ్యక్తం చేశారు. 21 రోజుల పాటు జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు నిర్వహించామని, అయినా ప్రభుత్వం స్పందించకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ప్రజల సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. మొంథా తుఫాన్ వల్ల ఇటీవల కురిసిన భారీ వర్షాలకు గానుగపహాడ్ రెవెన్యూ పరిధిలో జనగామ హుస్నాబాద్ రోడ్డుపై తాత్కాలికంగా వేసిన మట్టి రోడ్డు బ్రిడ్జి కొట్టుకుపోయిందన్నారు. చీటకోడూరు గ్రామ రోడ్డులో ఉన్న వాగుపై లో లెవెల్ వంతెన ఒక పక్క మొత్తం కూలిపోయిందని, దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా అధికారులు, నాయకులు పట్టించుకోవడం లేదన్నారు. ఇటీవల గానుగపహాడ్ వద్ద ఉన్న అసంపూర్తిగా ఉన్న వంతెన వద్ద కారు పడిపోయిందని, కొందరికి ప్రాణాపాయం తప్పిందన్నారు. మరోసారి ముడి ఇనుము సరుకుతో వెళ్తున్న లారీ వాగులో పడిపోయినా, ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా, ఎన్నిసార్లు తాత్కాలిక రోడ్డు కొట్టుకుపోయినా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ప్రయాణాలు చేయడం తీవ్ర ఇబ్బందిగా మారిందన్నారు. ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా పోలీస్ వాళ్లు వచ్చి గాడిద మీద ఉన్న మంత్రుల ఫోటోలు చింపి గాడిదను అక్కడి నుంచి వెళ్లగొట్టారు. అనంతరం జిల్లా అడిషనల్ కలెక్టర్ పింకేష్ కుమార్ కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గుగులోత్ శ్రీను, రావుల రఘు, ఎలబోయిన రాజు, కర్ల ఎలేందర్ రెడ్డి, గోస్ల శ్రీనివాస్, గొంగళ్ల కుమార్, యూత్ సభ్యులైన గడ్డం హరీష్, గొల్లూరు మహేష్, జోగు శివ, బొట్ల శివ, బొట్ల శ్రీకాంత్, జేరిపోతుల కార్తీక్, బొట్ల ప్రవీణ్, జోగు మధు, తాండ్ర జశ్వంత్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ ఉపేందర్ జెరిపోతుల, జనగామ జిల్లా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం janavani టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.